హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అయితే నేను మన పిల్లలకి, ఆడపిల్లలకి పెళ్ళి అవుతున్నప్పుడు, పెళ్లి జరుగుతున్నప్పుడు, పెళ్లి కూతురు చేసేటప్పుడు తల్లి చీర కానీ, అమ్మమ్మ చీరలు కానీ, నానమ్మ చీరలు కానీ కడితే చాలా మంచిది, చాలా మంచి జరుగుద్ది అని అంటారు. ఇదంతా నిజమండి. పెద్దల పెద్దల ఆశీర్వాదాలతోనే మన పిల్లల జీవితాలు ఉంటాయి. ఈ రోజుల్లో ఈ తరం పిల్లలు చాలా వరకు కొట్టిపారేస్తున్నారు. కానీ మనం చెప్పినప్పుడు మాత్రం చక్కగా విని వాళ్ళు కట్టుకుంటున్నారండి. మనకి పెళ్ళిళ్ళు అయ్యి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు అయిపోయినప్పుడు మనం కట్టిన చీరలు కూతురికి కడితే చాలా మంచిది. పెళ్లి టైంకి కాదు, పెళ్లి కూతురు అవుతున్నప్పుడు, పెళ్లి కూతురికి ముందు మన చీరలు కడితే చాలా మంచిది అని పెద్దవాళ్ళు చెప్పడంతో మనకు కూడా ఆనందంగా మనం కడదామని చూస్తాము. కానీ ముప్పై నలభై సంవత్సరాలు అయిన తర్వాత మన చీరలు ఎంత కాస్ట్లీవైనా ఇరవై వేలు అవ్వండి, పదివేలు అవనాయండి, అవి చీ చీకిపోతూ ఉంటాయి. మనం కడదాం అనుకునేసరికి అవి కొద్ది కొద్దిగా చిరిగిపోతూ ఉంటాయి. మనకు తెలుసు కదండి మన చీరలు, కానీ వీడియో తీస్తున్నప్పుడు వీడియో వాడికి తెలియదు, దూరం బంధువులకు తెలియదు, ఏమిటి పిల్లకి ఇలాంటి చిరిగిపోయిన చీకిపోయిన చీరలు కట్టారు అని అంటారు. అందుకని నేనేం చేశానంటే మా పాపకి పెళ్ళవుతున్నప్పుడు అందరూ పెద్దవాళ్ళందరూ చెప్పేవి నేను బాగా అనుసరిస్తానండి. అయితే మా పాపకి చీర కట్టాలనుకున్నాను. వాళ్ళు కూడా ఇప్పుడు బూటిక్లు అవి ఇవి వచ్చేసినాయి, చాలా ఫ్యాషన్గా చీరలు కొనుక్కొని కడుతున్నారు. ప్లస్ టైమ్స్ కూడా ఉండట్లేదు. బ్రాహ్మడు పెట్టిన ముహూర్తానికి వీళ్ళు చీరలు మార్చే టైం కూడా ఉండట్లేదండి. అందుకని నేను ఒక ఆలోచన చేసుకున్నాను. ఈ ఆలోచన మీ అందరికి కూడా ఉపయోగపడుద్దండి. దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళకి ముఖ్యంగా ఏమిటంటే, మన అమ్మ వాళ్ళు రాలేదు, అమ్మమ్మ రాలేదు, నానమ్మలు రాలేదు, ఆరోగ్యరీత్యా బాగోకపోయినా, లేకపోతే టిక్కెట్లు లేకపోయినా, వీసాలు లేకపోయినా మనం ఎంతో బాధపడిపోతాము. మీరు ఇప్పుడే జాగ్రత్తగా మీ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళినా నానమ్మ దగ్గరికి వెళ్ళినా వాళ్ళ పట్టు చీరలు తెచ్చేసుకోండి. పిల్లలు మీకు ఇది చాలా వాళ్ళ ఆశీర్వాదాలు మీకు బాగా దొరుకుతాయి. తల్లి చీర కన్నా అమ్మమ్మ నానమ్మ చీరలు కూడా పిల్లలకు ఆశీర్వాదాలు దొరుకుతాయి. తల్లి చీర, అమ్మమ్మ నానమ్మ చీరలు మూడు వాడేసుకోండి, ఎంత మంచిదో అసలు. ఆ దేవుడు మనకిచ్చిన అమ్మమ్మ నానమ్మ అమ్మల ఆశీర్వాదాలే ఆ దేవుడు మన ఇంట్లో ఉన్నట్టుగా లెక్క అనమాట. అయితే నేను కూడా మా పాపకి ముహూర్తాలు టైమింగ్స్ అవి సరిపోవట్లేదన్నమాట. మనం పెళ్ళి పెళ్ళప్పుడు కూడా పెళ్లి చీర మారుద్దామనేసరికి ముహూర్తం టైం అయిపోతుంది. ఎందుకు అయిపోతుందంటే వీళ్ళ తయారులు, వీళ్ళ బ్యూటీషియన్స్ రావటం, దాంతో టైం అయిపోవటం, చీరలు మార్చుకోలేకపోవటం.
మ్యారేజ్ నైన్టీన్ నైంటీ వన్లో అయిందండి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అయింది.
ఇక నేనేం చేశానంటే మా పాపకి చక్కగా చీర కట్టే టైం లేకపోయినా ఇలా చేద్దాము, తల్లి చీర మీద పాప కూర్చున్నా చాలు, పాప తల్లి ఒంటి స్పర్శ మీద ఉన్న చీర అది మా పాపకు స్పర్శకు తగిలినా చాలు, ఒంటికి తగిలినా చాలు అన్న ఉద్దేశంతోనే మా పాపకి ఇలా కుర్చీకి ఈ పొద్దున్న నాలుగింటికి మొదలెట్టానండి.
పిల్లలకు బాబుకు కానీ పాపకు కానీ పెళ్ళిళ్ళు చేస్తున్నప్పుడు తల్లి చీరని వాడితే వాళ్ళకి చాలా మంచి జరుగుతుందంటండి. అందుకని నేను ఈ కుర్చీ మీద మా పాపను కూర్చోబెడుతున్నాను. నేనే క్రాఫ్ట్ చేసేస్తున్నాను, కుడుతున్నాను. చూడండి, నైన్టీన్ నైంటీ వన్లో నాకు పెళ్ళయింది. నా పెళ్లి చీర, అప్పటి చీర ఎలా ఉందో చూడండి.
ఇలాగా నా పట్టు చీరని కుర్చీకి కుట్టేసానండి.
బుట్టలో కూర్చోబెడుతున్నప్పుడు కట్టిన చీర అండి.
దీని మీద కూర్చుంటది, అందరు ఆశీర్వచనాలు ఉంటాయి, మా పాపకు కూడా ఎంతో హాయిగా ఉంటుంది అని నేను పిల్లలు జాబరీత్యా టైం లేపటం వల్ల నేను ఇలా ఇలాంటి ఐడియాతో మా పాపకి ఇలాగ కష్టంగా చాలా కష్టం అనిపించింది ఇది కుట్టడం.
పెళ్లి చీర వేరే చీర చూడండి. ఇదిగో మనం మన పిల్లలు భవిష్యత్తు బాగుండాలనే కదండి మన భర్త గారితో మనం ఎంత చక్కగా కలిసి ఉన్నామో, నా మాకన్నా బాగా అసలు గొడవలు లేకుండా చక్కగా కలిసి ఉండాలన్న ఉద్దేశంతోనే ఇదిగోండి డెకరేషన్ చేస్తున్నాను.
ఎందుకంటే ఒక చోట కొడుతుంటే ఒక చోట జారిపోతూ ఉంటుంది. నా ఐడియాలను ప్రపంచంలో అందరికీ, ముఖ్యంగా దేశ విదేశాలకి బాగా ఉపయోగపడతాయండి. నాకు మంచి కామెంట్స్ కూడా రాస్తున్నారు. అందరికీ ఉపయోగపడే వీడియోలనే నేను చేస్తున్నానండి, అంతేగాని పిచ్చి పిచ్చి వీడియోలు మాత్రం నేను పెట్టట్లేదు. మా పాప కూడా చాలా ఆనందపడిపోయింది. అయితే నేను ఇలాగ కుర్చీకి చేస్తే ఆ ఒక్క కుర్చీ మీద సింగిల్గా ఏమీ బాగోలేదు. వాళ్ళ డాడీకి వాళ్ళ పాప అంటే కళ్ళల్లో ప్రాణం అండి. అసలు ఎంత ప్రాణమో అనమాట. ఆడపిల్ల ఇంటికి మహాలక్ష్మి అండి. బాబు పాప మాకు ఇద్దరు ప్రాణమే, రెండు కళ్ళు. అయితే పాపకి ఆయన అంతటా ఆయన నాకు ఇంకో చీర ఇయ్యి, నీ చీర ఇయ్యి అని చెప్పి తీసుకొని ఇలా ఉయ్యాల మీద కూర్చోబెడితే ఇంకా బాగుంటుంది. బ్యాక్గ్రౌండ్ అంతా ఆయనే పువ్వులతో డెకరేషన్ చేశారు. ఇద్దరం కలిసి మా పాపకి పువ్వులతో డెకరేషన్ చేసామండి. అలా మన ఇంట్లో ఉన్న వస్తువులతో, ముఖ్యంగా నేను చెప్పేది ఏమిటంటే, బయటికి వెళ్ళి ఓ ఖర్చులు పెట్టేసి కొనేసి అవి పెట్టేస్తే అది ప్రేమ అభిమానం కాదండి. డబ్బు అందరికీ ఉంటుంది, కొనేస్తే ప్రేమ అభిమానాలు కాదు. మనసు పెట్టి మనం ఏదైనా చేస్తే అమ్మో మా మమ్మీ డాడీ మా కోసం ఇలా చేశారా, ఆ ఆప్యాయత ప్రేమ అభిమానాలు ఆ పిల్లలు అర్థం చేసుకుంటారు. వాళ్ళ పిల్లల్ని కూడా అలాగే చూస్తారండి. చాలా వరకు పిల్లలు తల్లిదండ్రులు ప్రేమ అభిమానాలతో చేసినవే వాళ్ళు మనసుతో గుర్తిస్తారండి. పిల్లలందరినీ మనం ఎంత కళ్ళల్లో పెట్టుకుని కాపాడుతామో చూసారా వాళ్ళ డాడీ ఎంత బాగా చేస్తున్నారో ఉయ్యాలకి. ఆఖరికి ఏమిటంటే ఆయన మనసు నొచ్చకూడదని చెప్పి నేను మా పాపని ఆ ఉయ్యాల మీద కూర్చోపెట్టే చక్కగా ఫంక్షన్ చేశానండి.
పాప పెళ్ళి అవనియండి, పాప పెళ్ళి అవనియండి, తల్లి తన పెళ్ళికి కట్టుకున్న చీరని ఏదో విధంగా వాడాలంటండి.
మా వారికి మా వారంటే నాకు ప్రాణం, ఆయన దేవుడండి.
కడుపు చలవంటారు. మా మరి నేను వాడుతున్నాను చూడండి.
పిల్లల్ని పిల్లలు పెళ్ళం పిల్లలు ఇల్లు అంతేనండి.
కుర్చీకి డెకరేషన్ చేస్తున్నాను అనమాట. పా దీని మీద కూర్చోపెడతాను మా పాపని.
ఆయన ప్రేమ అభిమానాలు ఉన్న చోటే పిల్లలు మంచి స్థాయిలోకి వెళ్తారు, తల్లిదండ్రులకి అభిమానాన్ని పంచుతారండి.
ఈ కుర్చీ కుర్చీకి కుట్టేసి మంచిగా డెకరేషన్ చేస్తున్నానండి. కడుపు చలవంట. మనం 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 మన జీవితాలు ఎంత చక్కగా ఉన్నాయో కదండి భర్తతో.
పిల్లల్ని మొబైల్కి దూరంగా ఉంచి వాళ్ళ క్రాఫ్టులు నేర్పించి మనం కూడా వాళ్ళతో పాటు చిన్న పిల్లల్లాగా ఉన్నామనుకోండి, పిల్లలు తమ మనసులోని అభిప్రాయాలు అన్నీ మమ్మీ డాడీలకే చెప్పగలరు.
మన పాప జీవితం కానీ బాబు జీవితం కానీ అలాగే మనకన్నా బాగుండాలనే కదండి మనం అన్నీ చేస్తాము. ఆ సర్వదేవతల సర్వదేవుళ్ళ ఆశీస్సులతో వాళ్ళని రోజు నేను ప్రార్థిస్తున్నానండి.
డాడీ అంటే కొంత భయపడతారు, కానీ ప్రతిదీ మనం దగ్గరుండి వాళ్ళతో స్నేహంగా ఉండి వాళ్ళని బుజ్జగిస్తూ తినిపిస్తూ వాళ్ళు కూడా తమ అభిప్రాయాలను చెప్పుకోవాలని చెప్పి మనసులో ఎన్నో ఉంటుందండి.
నా పాప చల్లగా ఉండాలి, మా బాబు చల్లగా ఉండాలి, అలాగే ప్రపంచంలో పాపలు బాబులు అందరూ చల్లగా ఉండాలి, అందరి జీవితాలు బాగుండాలని నేను ప్రార్థిస్తున్నానండి.
కానీ వాళ్ళని మనం బుజ్జగిస్తూ వాళ్ళతో పడుకుంటూ వాళ్ళతో బయటికి తిరుగుతూ వాళ్ళకి తినిపిస్తూ మనం వాళ్ళ మనసులోని అన్నీ తెలుసుకొని వాళ్ళతో ఫ్రెండ్లీగా ఉండి వాళ్ళ జీవితాలను మనం కాపాడగలిగే స్థితిలోకి తండ్రికి నచ్చజెప్పి చక్కగా తల్లి తండ్రి పిల్లలతో ఫ్రెండ్లీగా ఉంటే ఆ పిల్లలు జీవితాలు కూడా ఎంతో బాగుంటాయండి.
చూడండి, ఇలాగా కుడుతున్నాను, కుర్చీకేసి కుట్టేస్తున్నాను అనమాట. ఇది కూడా మనం ఎంత ఆనందంగా చేసుకుంటామో. నేను నైంటీ వన్లో పెళ్ళయిందండి, అంటే ముప్పై ఐదో ముప్పై ఆరు సంవత్సరాల క్రితం చీర ఇది.
ఒక్కటే చెప్తున్నానండి, నేను మీ అందరికీ చెప్పే అంతటి దాన్ని కాదు.
చూసారా, అయినా ఇప్పటికీ ఎంత బాగుందో ఈ చీర.
దేవుడు మనకి ఎంతో దే మనం మన తల్లి పొట్టలో ఉన్నప్పుడు దేవుడితో అంటాము, ఇక్కడ ఈ ఈ కింద మేము ఈ వాసనలు భరించలేకపోతున్నాం తండ్రి, బయటికి వచ్చాక నువ్వు చెప్పినట్టే దేన్ని హింసించము, నువ్వు చెప్పినట్టుగానే నీ మేము మంచి మార్గంలో నడుస్తూ ఉంటాం. కానీ మనము అన్నిటినీ హింసించి నాన్ వెజ్ తింటున్నామండి, మన మన రుచి కోసం, మన ఆకలి కోసం. మన దేవుడు ఏమి చేయలేకపోతున్నాడు. లాచిపెట్టి లెంపకాయ కొట్టగలుగుతున్నారా? చేయలేకపోతున్నారు. చూస్తూ చూస్తూ ఊరుకుంటున్నారండి. మనమైనా అంతే, మన పిల్లల్ని మనం బతుకున్నంత వరకు మంచి స్థాయిలో మంచి చెడు చెప్పుతూ వాళ్ళను మన అసహించుకున్న వాళ్ళకి కొంత వయసు వచ్చాక మమ్మీ డాడీలనే అయ్యో ఇంత మేము ఇలా చేసామా, ఇలాగ అన్నామా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత చాలా జ్ఞానోదయం వస్తుందండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నా వీడియోలను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.